హాయ్.
ప్రస్తుతం తెలంగాణలో రేవంత్ అన్న పరిపాలన ఏ విధంగా అనిపిస్తుంది?
పర్లేదు మేడం, బాగానే ఉంది.
ఓకే, అంటే ఇప్పుడు సంక్షేమ పథకాలు ఇచ్చాడు కానీ అందరికీ అందట్లేవు అని అంటున్నారు కదా.
అంటే అందరికి అందట్లేవు అంటే ఇప్పుడు అది అది కామన్, ఏ ప్రభుత్వమైనా అందరికి అందది. ఆ, కొందరికి అందుతుంది ఏ ప్ర- ఏ సంక్షేమ పథకాలు ఇచ్చినా కూడా.
ఓకే, అంటే మొన్న రుణమాఫీ అయితే చేశారు కదా, రైతు రుణమాఫీ రెండు లక్షలు అన్నారు కానీ లక్షన్నరనే వేశారు.
అవును, ఇంకా ఆగస్ట్ ఆ, రెండు లక్ష లక్షన్నరనే చేశాడు, రెండు లక్షల లక్షన్నర చేశాడు. ఆగస్టు మళ్ళీ ఫిఫ్టీన్త్ కూడా చేస్తాడు కదా, ఇంకా చూడాలి అది.
అలానే ఇంటికి ఆడబిడ్డకి రెండు వేల ఐదు వందలు అన్నారు కానీ ఇప్పుడు ఆ పథకం గురించి ఊసు కూడా తీయట్లేదు.
అవును, అదైతే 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 ఇంకా అమల్లోకి వస్తలేదు.
దాని గురించి మీరు ఏమంటారు?
మళ్ళీ దాని గురించి ఏం ఏం చేస్తారో తెలియదు ఇంకా.
ఓకే, మేము మాట్లాడితే రాష్ట్రంలో అప్పులు ఉన్నాయి అప్పులు ఉన్నాయి అంటున్నాడు. మరి ఈ సంక్షేమ పథకాలు పెడితే ఇంకా అప్పులు ఎక్కువ కావా?
అయితే ఎక్కువ అప్పులు అయితే కంపల్సరీ అయితే, ఎందుకంటే డెవలప్మెంట్ చేసేసి దాని దాని ప్ర- దాని దాంట్లోకి మనీ తీసి ఇక్కడ చేస్తామని చెప్తున్నాడు ఆయన.
ప్రీవియస్ గవర్నమెంట్ తో కంపేర్ చేస్తే ఈ గవర్నమెంట్ లో మీరు మార్పులు చేర్పులు ఏమైనా చూసారా ఈ ఎయిట్ మంత్స్ నుంచి?
ఏమైతే మార్పులు అయితే ఏం లేవు, యాజ్ it is అట్లా ఉంది కానీ మార్పులు ఏం లేవు.
అండ్ కరెంట్ విషయంలో కూడా మన కాంగ్రెస్ ముందు ఉంటది కదా, ఆపేయడం అలాంటివి, సో దాని గురించి మీరు ఏమనుకుంటున్నారు?
కా- అట్లా అంటే కరెంటు విషయం పోతుంది పోతానని ఏం అంత అంత విషయం లేదు. కరెంటు మామూలు నడుస్తుంది, ఎన్నో వర్షం వచ్చినప్పుడు అంత పోతుంది కానీ వీళ్ళు కావాలని అయితే ఏం తీస్తలేరు. ఆ, ఓకే.
సో అదే విధంగా ఇప్పుడు చూసుకున్నట్టయితే విద్యా సంవత్సరం స్టార్ట్ అయ్యింది, విద్యార్థులకు ఎక్కువ ప్రైవేట్ స్కూల్స్ కి పంపిద్దామని చూస్తున్నారు, గవర్నమెంట్ స్కూల్స్ కనిపించకుండా చేస్తున్నారు అనొచ్చు.
గవర్నమెంట్ స్కూల్ అంటే ముందు నుంచి లేవు కదా మేడం, అట్లా ఇంత ఫెసిలిటీస్ ఏమి ఎక్కువ ఇస్తలేరు కదా వాళ్ళు కూడా, అప్పటి నుంచి అదే ఉంది. గవర్నమెంట్ స్కూల్ అంటే ఇది ఏంటంటే ఇప్పుడు పబ్లిక్లో కూడా గవర్నమెంట్ స్కూల్ పోతే మన మన ఎడ్యుకేషన్ సరిగా ఉండదు, ఏం సరిగా ఉండదు, అందరు ప్రైవేటే చేస్తున్నారు.
Thank you అండి.